Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే మెయిన్ టాపిక్ ఏంటంటే, నిన్న మహాశివరాత్రి రోజు ప్రత్యేకించి కూడా ఎప్పటి నుంచో కూడా ఒక కీలకమైన నేతని, ఒక కీలకమైన వ్యక్తిని అరెస్ట్ చేయడానికి అయితే పోలీసులు అయితే గాలింపులు చేస్తున్నారు. అయితే నిన్న మహాశివరాత్రి రోజు మంచి ముహూర్తం చూసుకొని పోసాని కృష్ణమురళి అలియాస్ మెంటల్ కృష్ణ అని చెప్పి ఉన్నారు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ నేత, ఆయన్ని తన ఇంటిలో హైదరాబాద్ లో అరెస్ట్ చేయడం జరిగింది. రాచకొండ పోలీసులు వెళ్ళి పట్టుకోవడం అయితే జరిగింది. అంటే ఈయన్ని అరెస్ట్ చేయడం అనేది ఎందుకు ఏంటి అనేది కొంత క్లియర్ గా మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నారు. మెయిన్ గా సినిమాటోగ్రఫీ శాఖకు సంబంధించి అందులో చైర్మన్ కింద ఈయనైతే పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడానికి, తన దగ్గర నుంచి ఎక్కువ మార్కులు కొట్టేయడానికి తను ఎలా చెప్తే అలా నోటికొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా పవన్ కళ్యాణ్నే కానీ, చంద్రబాబు నాయుడునే కానీ, నారా లోకేష్నే కానీ, టీడీపీ నాయకులందరినీ కూడా తిట్టడం జరిగింది. అయితే మెయిన్ గా అందరికంటే ఎక్కువగా టార్గెట్ చేసింది పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ని ఎంత దారుణంగా తిట్టాడనంటే అసలు ఆ మాటలకి అడ్డు అదుపు లేదు. ఆ మాటలకి వేరొక వ్యక్తి అయితే ఖచ్చితంగా ఆ తనైనా చచ్చిపోవాలి, లేదనంటే ఈ మాటలు అన్నోన్నైనా చంపేయాలి. అంత దారుణంగా మాట్లాడడం జరిగింది. తన భార్యల గురించి, పిల్లల గురించి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి, వాళ్ళ యొక్క వ్యక్తిగత వ్యవహారాల గురించి ఇలా పలు రకాలుగా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా జన సైనికులందరికీ కూడా, మెయిన్ గా పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఈ పోసాని కృష్ణమురళి మీద ఎప్పటి నుంచో కూడా విపరీతమైన కోపం అనేది ఉండేది. దాని వల్లనే ఆయన నోటికొచ్చినప్పుడు మాట్లాడినప్పుడల్లా కూడా వీళ్ళు ట్రోల్స్ చేసేవారు. అయినా కూడా అది సరిపోదు. కానీ మొన్న గత రెండు నెలల కిందట ప్రత్యేకించి కూడా పోసాని కృష్ణమురళి మీద రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల దాదాపుగా ఇరవై ఒక్క కేసులు ఎన్నో నమోదైనాయి. ఇటు టీడీపీ కానీ జనసేన కానీ అన్ని రకాలుగా చూసుకుంటే ఇరవై ఒక్క కేసులు అనేవి నమోదైనాయి. ఈ ఇరవై ఒక్క కేసుల గురించి కూడా ఎప్పటి నుంచో కూడా పోసాని కృష్ణమురళిని అయితే వెతకడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఎక్కడా దొరకలేదు. కొన్ని సందర్భాల్లో పరారీలో ఉన్నాడని, కొన్ని సందర్భాల్లో ఎటో వెళ్ళిపోయాడని, ఎక్కడో దాక్కున్నాడని చెప్పి ఇలా రకరకాల కారణాలు అయితే వినిపించాయి. అయితే ఫైనల్ గా చూసుకుంటే ఎట్టకేలకు నిన్న మహాశివరాత్రి రోజు మంచి ముహూర్తం చూసుకొని రాచకొండ పోలీసులు అయితే హైదరాబాద్ లోని తన ఇంట్లో పోసాని కృష్ణమురళిని అయితే అరెస్ట్ చేశారు. కానీ తాను రాను, నేను హాస్పిటల్కి వెళ్ళాకే వస్తానని చెప్పి, నాకు ఆరోగ్య పరిస్థితులు బాగోలేదని చెప్పి ఏవేవో కారణాలు చెప్తున్నారు. ఎన్ని కారణాలు చెప్పినా కానీ పోలీసులు అయితే వదలకుండా తీసుకువెళ్ళడం అయితే జరిగింది. పైగా పోలీసులు యూనిఫామ్ లో కూడా రాకుండా, ప్రత్యేకించి కూడా మఫ్తీలో వచ్చినట్టు యూనిఫామ్ లేకుండా సివిల్ డ్రెస్ లో వచ్చి తననైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఫైనల్ గా పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు. ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కనీసం ఎంత తక్కువ లేదన్నా కానీ ఐదేళ్ల నుంచి పదేళ్ల పాటు జైలు శిక్ష విధిస్తే గానీ ఇలాంటి వ్యక్తులకి బుద్ధి జ్ఞానం అనేది రాదు. సినిమా ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్నాడు, ఒక నటుడి కిందే కానీ, ఒక డైరెక్టర్ కిందే కానీ, ఒక రచయిత కిందే కానీ, ఒక ప్రొడ్యూసర్ కిందే కానీ. కానీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ రాజకీయాల్లో చేయకుండా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత వ్యవహారాలే కానీ, పవన్ కళ్యాణ్ ఇంట్లో ఉన్న పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఇప్పటికీ కూడా ఆ వీడియోలన్నీ కూడా యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతాయి. అంత దారుణంగా తిట్టాడు. ఆ మాటలు వినాలి అనుకుంటేనే అంతకంటే నీచమైంది ఇంకోటి ఉండదు. అంత దారుణంగా వ్యవహరించడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా వదులుతారా? ఆల్రెడీ ఇప్పటికే కూడా గతంలో పవన్ కళ్యాణ్ మీద ఎవరైతే ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు దుర్భాషలాడారో, నోటికి వచ్చినట్టు రాతలు రాశారో, నోటికి వచ్చినట్టు మాట్లాడారో, ఇటువంటి వారందరినీ కూడా మెయిన్ గా సోషల్ మీడియా అబ్యూజింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఒక బిల్లును తీసుకొచ్చి, ప్రత్యేకించి కూడా చట్టాన్ని తీసుకొచ్చి మొదటగా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి, రెండోసారి మళ్ళీ కూడా వాళ్ళని వాళ్ళ స్టైల్లో వాళ్ళకి ఒక గట్టి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ పోసాని కృష్ణమురళి పంట పండింది, ఖచ్చితంగా ఒక తోము తోమి గట్టిగా వదిలిపెడతారు, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇంకెప్పుడు కూడా ఇటువంటివి చేయకుండా ఉండడానికి బాగా పోలీసులు అయితే బుద్ధి చెప్తారు. మహాశివరాత్రి రోజు మంచి పని చేశారని చెప్పి ఏపీ పోలీసులు అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా కానీ పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలందరూ కూడా సోషల్ మీడియాలో ఏదో విర్రవీగుతున్నారు, నెక్స్ట్ వాళ్ళే అని చెప్పి వాళ్ళకైతే కొంత అర్థం కానట్టుంది. రాబోయే రోజుల్లో కొంత క్లారిటీ అయితే చాలా బాగా వస్తుంది. పోసాని కృష్ణమురళికే కానీ, బోరుగడ్డ అనిల్కే కానీ, ఇంకా మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద నాయకులతో సహా ఎవరైతే జైలుకు వెళ్ళారో నెక్స్ట్ పేటీఎం కార్యకర్తలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే అదే గతి పడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. రాజకీయం రాజకీయాల్లో మాట్లాడాలి తప్పితే వ్యక్తిగత వ్యవహారాల గురించి, లేదంటే కుటుంబ వ్యవహారాల గురించి, వాళ్ళ యొక్క పర్సనల్ గురించి కానీ ఇలా అవహేళన చేసిన ప్రతి ఒక్కడికి కూడా ఈ పోసాని కృష్ణమురళికి పట్టిన గతే పడుతుంది, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. నెక్స్ట్ పేటీఎం కార్యకర్తలే.